Hello everyone, Jagathi maths garden. Hampi అందాలను అద్భుతంగా అద్భుతంగా మలచిన Hampi శిల్పాలను చూస్తూ Hampiలో ఒక రోజంతా గడిపామండి. శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, సృష్టికే అందాన్ని తెచ్చినారు అన్నట్టుగా Hampi నగరం చాలా అందంగా ఉంది. అక్కడ ఎన్ని శిలలు, చాలా కట్టడాలు ఎన్ని కూల్చేసినా కూడా ప్రతి ఆ మందిరం విరూపాక్ష స్వామి టెంపుల్ చాలా పెద్దగా ఉంది. ఆ టెంపుల్ ఆవరణంలో మంచి కోనేరు, ఆవరణంలో మంచి తటాకం ఉంది. తర్వాత అక్కడ గుండం, నీటి గుండం ఉంది. అక్కడి కట్టడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ప్రతి కట్టడం దగ్గర శిల్పకళా నైపుణ్యం చాలా బాగుంది. ఒకప్పుడు మనం మంచి మనసులు సినిమాలో శిలలపై శిల్పాలు చెక్కినారు అనే పాటలో చూసినట్టుగా ఇప్పుడు వెళ్తే కూడా చాలా అందంగా అనిపిస్తుంది. విరూపాక్ష స్వామి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ గాలిగోపురం కూడా చాలా పెద్దగా ఉంది, పురాతనమైనది. అయితే మళ్ళీ కాంపౌండ్ వాల్ కూడా చాలా పెద్దగా ఉంది. తర్వాత అక్కడ నుంచి అమ్మవారి దుర్గామాత టెంపుల్ ఉంది, వినాయకుని టెంపుల్, అవన్నీ చూసుకుంటూ అక్కడ చాలాసేపు గడిపాము. అక్కడ రథాలు అవన్నీ ఉన్నాయి. తర్వాత ఏకశిలతో చేసిన ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. అది కూడా భిన్నం చేశారు దండయాత్ర చేసినప్పుడు. అయినా ఇప్పటికీ ఆ శిల చాలా ఎత్తుగా ఉంది ఆ విగ్రహము. అలాగే ఒక పెద్ద శివలింగం ఉంది. ఆ శివలింగంని ఒక పెద్ద పెద్ద శివలింగము, ఆ శివలింగం కింద నుంచి తుంగభద్ర నది ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. అంటే నీళ్ళల్లో ప్రాణవాటం వరకు నీళ్ళు ఉంటాయి. ఇట్లా గుడిలాగా ఉంటుంది, దానికి డోర్స్ పెట్టి ఉంటాయి. మనం బయట నుంచి చూస్తే చాలా పెద్ద శివలింగం. ఆ శివలింగం కింద నుంచి నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. అక్కడ కూడా చాలా అద్భుతంగా అనిపించింది. తుంగభద్ర నది ఆ శివలింగం కింద నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. ఇది Hampiలో చాలా నీటి గుండంలో దిగలేము, అయితే చూడ్డానికి చాలా పెద్దగా ఉంది అది గుండము. అక్కడ చూసుకుంటూ ఆ కట్టడాలు చాలా శిథిలమైనప్పటికీ అవన్నీ తీసి పెట్టడం జరిగింది. ఇవన్నీ కట్టడాలు చాలా అందంగా ఎక్కువసేపు అక్కడ దర్శనం చేసుకుని అన్ని దేవాలయాలు తిరిగి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుంచి మేము ఆటోలలో విజయనగరం బయలుదేరాము. అక్కడ దగ్గరలోనే ఉంటుంది. దగ్గరలో అక్కడ శ్రీకృష్ణదేవరాయ సామ్రాజ్యం, విజయనగర సామ్రాజ్యము, ఈ Hampi మొదలుకొని అక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కడెక్కడ విస్తరించిందో అక్కడంతా ఎక్కడెక్కడ ఈ అద్భుతమైన కట్టడాలు, చారిత్రాత్మకమైన ప్రదేశాలు ఉన్న ప్లేస్లకి వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్ళడం జరిగింది. అందరం ఎవరి ఆటోలో వాళ్ళు ఒక ముగ్గురు ముగ్గురు ఆటోలు అందరం వెళ్ళిపోయినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ టికెట్ తీసుకొని ఆన్లైన్లో మేము టికెట్ తీసుకున్నాం. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి అన్నీ చూసుకుంటూ అక్కడ చూడాల్సిన ప్రదేశాలన్నీ చూసాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ లోటస్ మహల్ చూసాము. లోటస్ మహల్ చాలా బాగుంటుంది. అప్పుడు రాణులు అక్కడ తిరిగే వాళ్ళంట, నాట్యాలు ప్రాక్టీస్ చేసేవాళ్ళు నాకు లోటస్ మహల్లో. లోటస్ మహల్ ఇప్పటికీ ఆ కట్టడం చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఏనుగులన్నింటిని ఒక దగ్గర కట్టేసేవాళ్ళు అన్నట్టు. ఏనుగుల శాల అని ఒకటి పెద్దగా ఉంది, చాలా అందమైన కట్టడము, అది కూడా చాలా అందంగా ఉంది. ఆ తర్వాత ఇంకా రక్షక భటులు అందరూ కాపలా గాయడం కోసము రక్షక భటులు నివసించే ప్రాంతం అని ఒక మంచి ఇట్లా పెద్ద కట్టడం ఉంది. అయితే ఇప్పుడు ఏం చేశారంటే దాన్ని మ్యూజియంగా చేశారు. ఏం జరిగిందంటే అక్కడ అన్నీ కూల్చేయడం జరిగింది. దండయాత్ర చేసి కూల్చేసిన తర్వాత ఉన్న శిలా విగ్రహాలు చాలా భిన్నమైనవి. ఎక్కడెక్కడి నుంచి ఆ చుట్టుముట్టు ప్రాంతాల్లో ఉన్న విగ్రహాలన్నీ తెచ్చి అక్కడ పెట్టడం జరిగింది. అయితే ఆ విగ్రహాలు ఒక్కొక్కటి కొన్ని భిన్నమైనవి ఉన్నాయి, కొన్ని అయితే ఏ ప్రాంతం నుంచి తెచ్చి అక్కడ పెట్టారు, ఏ విగ్రహము అందులో శ్రీమన్నారాయణుని అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఉంది, వినాయక విగ్రహం ఉంది, నాగదేవత శిల్పాలు ఉన్నాయి. చాలా ఎక్కడెక్కడ ఏవి ఒక కూల్పేసిందైనా సరే దాన్ని భద్రంగా మన చరిత్ర మనకు గుర్తుండాలని ఆ విగ్రహాలు, ఆ శిల్పాలన్నీ, రాతి శిల్పాలన్నీ తెచ్చి ఒక మ్యూజియం లాగా అన్నీ పెట్టడం జరిగిందనమాట. ఆ విగ్రహం పేరు, తర్వాత దాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎన్ని రోజులైంది అనేది దాని చరిత్ర రాసి ఉంచి అక్కడ పెట్టడం జరిగింది.
సప్తస్వరాల స్తంభం.
అయితే ఈ చరిత్ర తెలుసుకోవాల్సిన ఆవశ్యకత విద్యార్థులకు మనకు ఎంతైనా ఉంది కాబట్టి అక్కడ చాలా బాగా అనిపించింది. అక్కడ నుంచి అక్కడ ఉన్న ఇంకా కొన్ని ప్రాంతాల, కొన్ని అక్కడ రంగనాథ ఆలయం అని కూడా అక్కడ చూడడం జరిగింది. అది కూడా మొత్తము అక్కడ దేవతారాధన ఉండదు, విగ్రహాలన్నీ భిన్నం చేయడం జరిగింది కాబట్టి గుడి మాత్రం కూలిపోతున్న గుడి ఉంది, దాన్ని మళ్ళీ నిర్మిస్తున్నారు. అయితే ఆ గుడి లోపలికి వెళ్ళి చూసినామన్నమాట. చూస్తే అక్కడ మొత్తము లింగం ప్రాణవాటం విరగొట్టబడి, నంది విగ్రహాలు విరగొట్టబడి అన్నీ అట్లనే పడి ఉన్నాయి. ఎన్నేళ్ళ నుంచో కానీ అట్లనే పడి ఉన్నాయి. మళ్ళీ కొత్తగా దాన్ని నిర్మిస్తున్నారు అక్కడ. అక్కడ కూడా చాలా బాగా అనిపించింది. అక్కడ నుంచి మేము ఇంకా ఐస్ క్రీమ్స్ అవన్నీ తిని కొద్దిసేపు ఒక 2 minutes water, 2 minutes rest తీసుకొని వాటర్ తాగేసి మళ్ళీ అక్కడ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళినాం. ఇంకొక ప్లేస్కి వెళ్తే అక్కడ మంచిగా వాళ్ళు ఏం చేసారంటే ఇంకా అక్కడ వెహికల్స్ ఉంటాయి. వెహికల్స్ ఒక 12 సీటర్స్, తర్వాత వ్యాన్ టైప్ ఉంటుంది, ఓపెన్ వ్యాన్ అంతా చూసుకుంటూ మనము తిరగొచ్చు. అందులో మొత్తం అక్కడ లేడీసే డ్రైవింగ్ చేస్తారు. మంచిగా అక్కడ కూడా టికెట్ తీసుకోవాలి, 10 10 రూపీస్ టికెట్ ఉంటుంది. ఆ టికెట్ తీసుకొని అందరం జాలీగా ఆ వెహికల్స్లో కూర్చొని ఒక 15 మంది అందరం పట్టినాం, ఒక 10 మంది మేమే పట్టినాము, 15 మంది వరకు పడతారు. మంచిగా కూర్చొని ఎంజాయ్ చేసుకుంటూ ఇంకొక ప్లేస్కి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత అక్కడ మంచి ఇంకేమేమి ఉన్నాయంటే నవరాత్రి ఉత్సవాల లోపల నవరాత్రి జరుగుతున్న నవరాత్రి ఉత్సవాలు, దసరా నవరాత్రి ఉత్సవాలు జరిగినప్పుడు ఆ వేదిక ఒక వేదిక లాగా ఉంటుంది. ఆ వేదిక పై నుంచి రాణులు రాజులు అందరూ ఏం చేసేవాళ్ళంటే ఈ ప్రదర్శనలు ఇచ్చిన వాళ్ళకి బహుమతులు ప్రదానం చేసే ప్లేస్ అన్నమాట. అది చాలా బాగుంది. అక్కడ పిల్లలు చాలాసేపు ఆడుకోవడం జరిగింది. అక్కడ కూర్చొని కూడా ఫొటోస్ దిగినాం. ఇది బాగుంది ప్లేస్. నవరాత్రి ఉత్సవాల్లో ప్రధాన అవార్డులు వాళ్ళకి బహుమతులు ప్రదానం చేసే స్థలం అన్నట్టు. ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ మంచిగా ఒక నీటి గుండం ఉంది. డిజైన్ మంచిగా డిజైన్ చేయబడి ఉంది. షూటింగ్స్ కూడా జరుగుతాయి అక్కడ. మంచి నీటి స్నానవాటికలు చాలా ఉన్నాయి, 4-5 ఉన్నాయి. రాణులు అప్పుడు స్నానం చేసేవాళ్ళంట. వర్షం పడ్డప్పుడు ఆ నీళ్ళు అక్కడ నిలిచిపోయేటట్టు మంచి బావిలాగా నిండుతుంది అది. డిజైన్ డిజైన్ స్నానవాటికలు ఉన్నాయి. తర్వాత రాయితోని పైప్ లైన్ చేసిర్రు. ఒక దగ్గర నుంచి ఇంకో ఆ గుండంలోకి నీళ్ళు వచ్చేటట్టు రాళ్ళే కాలువల్లాగా శిలలని ఇట్లా కాలువ టైప్ మంచిగా తవ్వి ఇట్లా మంచిగా కాలువల్లాగా చేసి ఒకదానికొకటి ఒకదానికొకటి జాయింట్ చేసి ఏం చేశారంటే ఎక్కడో ఒక దగ్గర వర్షం పడితే అక్కడ నుంచి అవన్నీ వర్షం నీరు ఇట్లా పైపులలాగా వచ్చి ఈ గుండంలో పడతాయి అన్నమాట. ఆ గుండం అప్పుడు నిండుకుంటుంది. ఆ నీళ్ళు మంచిగా నిండిన గుండం ఆ వాటర్ని వాళ్ళు స్నానాలకు తర్వాత అక్కడ వాడుకునేవారు. అది చాలా అందంగా ఇప్పుడు కట్టినరేమో అన్నట్టుంది ఆ నీటి గుండము. పౌర్ణమి సినిమాలో కూడా మనకు ఆ నీటి గుండం కనిపిస్తుంది. చాలా బాగుంది. ఇట్లా ఇక్కడ చాలా అందమైన కట్టడాలు చాలా ఉన్నాయి. ఇట్లా గుండాలు ఒక 5-6 ఉన్నాయి ఇక్కడ మంచిగా. ఇంకా కొన్ని అన్నీ కూల్చేశారు. ఇక్కడ చాలా బాగా అనిపించింది. కొద్దిసేపు అందరం ఎక్కువసేపు స్పెండ్ చేసాం. మైదానం లాగా ఉంది. అక్కడ షూటింగ్ స్పాట్ కూడా ఉంటుందంట. ఇట్లా విజయనగరంలో చాలా బాగా ఎంజాయ్ చేసాము. మేము అక్కడి నుంచి మళ్ళీ వెహికల్లో మళ్ళీ ఏం చేసామంటే ఇంకొక ప్లేస్కి వెళ్ళాము. అక్కడ ఏముంటుందంటే మళ్ళీ ఇంతకుముందు టికెట్ తీసుకున్నాం కదా, అదే టికెట్ చూపించి ఇప్పుడు ఇక్కడ లోపలికి వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత ఏకశిలారథం, సింగిల్ స్టోన్ చారియట్, దీన్నే ఏకశిలారథము. తర్వాత సప్తస్వరాల మండపాలు, నాట్య మండపాలు, చాలా సప్తస్వరాల మండపం అయితే ఇప్పుడు ఎవరిని ఎక్కనీయట్లేదు.
సప్తస్వరాలు, ఏకశిలా.
ఎందుకంటే అదంతా మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది కాబట్టి మళ్ళీ కొత్తగా నిర్మిస్తున్నారు. కాబట్టి అవన్నీ చూసుకుంటూ నాట్యం చేసే మండపాలు, తర్వాత ఉత్సవాలు జరిగేటప్పుడు అక్కడ రాజులు రాణులు కూర్చొని చూసే ప్రదేశాలు, శిథిలమైన అన్ని కట్టడాలన్నీ అక్కడ శిథిలమైన గుడులు కూడా వెళ్ళనివ్వట్లేదు.
కొత్తగా కట్టింది.
కానీ దూరం చూసి వచ్చేసాము. ఏకశిలా రథం అయితే చాలా బాగుంది. ముందు అందరూ దగ్గరికి వెళ్తే అందరు టచ్ చేస్తున్నారని చెప్పేసి కొంచెం దూరంలో స్టిక్స్ ఇట్లా అరేంజ్ చేయడం జరిగింది.
అదే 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 దానికి ఒకదానికి వస్తుంది ఆడ. ఆడ ఆడ
అందరం చూసాము. తర్వాత ఒకటే శిలతో ఆ ఏకశిలా రథాన్ని తయారు చేసారంట అప్పుడు.
అన్నిటికీ వస్తలేవు.
చాలా బాగుంది.
సప్తస్వరాలు అన్నిటికీ వస్తలేవు.
Hampi అందాలు అయితే చెప్పడానికి చాలా ఎంత చెప్పినా చాలా తక్కువనే అనిపిస్తుంది.
ఇట్లా పెట్టి మేడం, చెవి పెట్టు, కుండ కొట్టినట్టు చెవి పెట్టు.
కాబట్టి Hampi చారిత్రాత్మకమైన మంచి చూడదగ్గ ప్రదేశం అని నా అభిప్రాయము.
నాకేం వస్తలేవు.
Hampi లో మేము అక్కడ నుంచి మళ్ళీ విజయనగరం నుంచి మళ్ళీ ఏం చేసామంటే ఈ విజయనగరంలో ఇవన్నీ చూసాం. సింగిల్ చారియట్, నాట్య మండపాలు, తర్వాత దేవాలయం ఒకటి ఉంది రంగనాథ టెంపుల్ అని. అవన్నీ చూసి మళ్ళీ ఏం చేసామంటే మళ్ళీ Hampi కి వచ్చినాం. Hampi కి వచ్చిన తర్వాత అక్కడ కొంచెం దూరం ముందుకు వెళ్ళాలి. మళ్ళీ ఇంకొక ప్లేస్కి, అక్కడ కూడా ఆటోలో వెళ్ళినాము. అక్కడ ముందుకు మళ్ళీ ఇంకొక ప్లేస్కి వెళ్తే అక్కడ మొత్తము పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహము, ఆంజనేయ స్వామి ఉండు. తర్వాత ఇంకా శివలింగం ఉంది. అక్కడ తుంగభద్ర నది పక్కనే ఉంటుంది అనమాట. తుంగభద్ర నది అందాలు చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి. రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, రాళ్ళపైన నడుచుకుంటూ గుహలాగా ఇట్లా లోపలికి వెళ్ళాలి. అక్కడ వెళ్తే మొత్తము ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. తర్వాత రాములవారి దేవాలయం కూడా అక్కడ ఉంది. చాలా బాగుంది ఆ ప్లేస్ అయితే.
తుంగభద్ర నది ప్రవాహము ఇట్లా మనకు మంచిగా అనిపిస్తుంది. నీట్గా తుంగభద్ర నదిలో కూడా కొద్దిసేపు అక్కడ ఆడుకోవచ్చు. తుంగభద్ర నదిని చూసుకుంటూ పక్కపోటీ నడుచుకుంటూ వాళ్ళ రాళ్ళ నుంచి, రాళ్ళ మధ్యలో నుంచి నడుచుకుంటూ పోయి మంచిగా పైన గుట్ట పైన దేవుని గుడి ఉంటుంది. ఈ అందాలన్నీ చూసుకుంటూ మళ్ళీ వచ్చేసినాం. Hampiలో వచ్చిన తర్వాత అక్కడ ఇక అందరము ఈ Hampiలో మంచి పార్కులు అవన్నీ ఉన్నాయి. అక్కడ ఒక దగ్గర ఆపేసి వంటలు చేసుకున్నాం. అంతా జాలీగా వంటలు చేసుకున్న తర్వాత ఈ వంటలన్నీ కలిసి అందరం భుజించి ఎంజాయ్ చేసినాక మళ్ళీ ఎవరి బస్సులో వాళ్ళకి మళ్ళీ వికారాబాద్ మేము తిరుగు ప్రయాణం అయ్యాము. ఈ టూర్ చాలా బాగా అనిపించింది. Hampi అందాలు, ఈ Hampi గురించి ఎంత చెప్పినా తక్కువనే. చూసి ఒక్కొక్కటి చదివి తెలుసుకుంటే చాలా బాగుంటుంది. మాకైతే ఉదయం నుంచి సాయంత్రం 4:30 వరకు బిజీగా చూస్తేనే ఇంత చూడగలిగాము. ఇంకా నిదానంగా చూస్తే ఇంకా రోజంతా పడుతుంది, ఒక రోజంతా పడుతుంది. చాలా మంచి చూడదగ్గ చారిత్రాత్మకమైన ప్రదేశం Hampi. Hampi శిల్పకళా నైపుణ్యం చాలా బాగుంది.